హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో అయితే ప్రతి ఒక్కరికి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ స్టార్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా మంచిగా ఉపయోగపడిద్దండి. ఏంటక్క అంటారా? వాచ్ అవర్స్ అండి. వాచ్ అవర్స్ లేకపోతే ప్రతి ఒక్కరు కూడా టెన్షన్ పడిపోతూ ఉంటారు. వన్ ఇయర్ లోపల వస్తే పర్లేదు, వన్ ఇయర్ దాటిందంటే ఇంకా కష్టమైపోయింది, ఇంక మానిటైజేషన్ అవ్విద్దా లేదా అని కంగారు పడుతూ ఉంటారు కదా. అదైతే మటుకు ఈజీగా దాటేయచ్చండి. మనం చిన్న ట్రిక్ వాడామంటేను సింపుల్గా వాచ్ అవర్స్ వచ్చేస్తాయి అన్నమాట. మనమైతే మటుకు మన యూట్యూబ్ ఛానల్ ఉన్న మన ఫోన్ నుంచి కాకుండా మన ఇంట్లో వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ఫోన్ నుంచి ఇలా ప్లేలిస్ట్ ద్వారా వాచ్ అవర్స్ అనేది సంపాదించుకోవచ్చండి. అది ఎలాగా ఏంటి అనేది మీకు క్లియర్గా చెప్తాను. కాకపోతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చేస్తే కొంచెం మిస్ అయిపోయిద్ది అనమాట. మనం చేయాల్సింది రాలేదనుకోండి, అరే వీళ్ళు చెప్పింది అబద్ధం, మన ఫోన్ పక్కన పడేద్దాం, వీళ్ళంతా అబద్ధం చెప్తున్నారు అనే ఫీలింగ్ వచ్చేస్తుంది. అలా కాకుండా ఉండాలంటే మనం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియోని కానీ చూసామనుకోండి, చక్కగా ఏంటి ఎలాగనేది ఒక ఫోన్లో పెట్టుకొని ఇంకో ఫోన్లో చూడండి, అవతల ఫోన్లో వింటూ మన ఫోన్ ఆ ఫోన్లో మన ఫోన్లో వింటూ అవతల దాంట్లో చేసామనుకోండి, ఖచ్చితంగా ఎలా ఏంటి అనేది మనకి క్లారిటీ వస్తుంది, చక్కగా చేసేయచ్చు అనమాట. నేను అది ఎలాగా ఏంటి అనేది చూపిస్తాను. కాకపోతే అది మన ఫోన్ నుంచి కాదండి, మన ఇంట్లో మన హస్బెండ్తో లేకుంటే ఎవరో ఒకరిది, అత్తమ్మోళ్ళ ఎవరో ఒకరిది ఉంటుంది కదా ఫోను, వాళ్ళ దాంట్లో యూట్యూబ్ ఛానల్లో మనం ఇదైతే చేయాలన్నమాట. చక్కగా వాచ్ అవర్స్ వస్తాయి, మానిటైజేషన్ అయిపోయింది, హ్యాపీగా ఉంటారు మీరైతే మటుకు. దీనికి మటుకు నేను గ్యారంటీ అని చెప్పొచ్చండి, ఎందుకంటే నేను అలాగే చేశాను అనమాట. ఆ తర్వాత వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, అక్కడైతే చూపిస్తాను మీకు ఎలాంటి ఎలాగా ఏంటి అనేది ఖచ్చితంగా చూపిస్తాను అనమాట. ఓకేనండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
మనం ముందైతే మటుకు మన ఫోన్ కాకుండా మన ఇంట్లో వాళ్ళది ఎవరిదొకరిది ఫోన్ అయితే తీసుకోవాలండి. నేనైతే మటుకు మా వారిది అయితే తీసుకున్నాను అనమాట ఫోన్ అనేది. ఇక్కడ మనం ఫోన్ యూట్యూబ్ ఆన్ చేసేసుకొని వాళ్ళ ప్రొఫైల్లోకి వెళ్ళాలన్నమాట. ప్రొఫైల్ ఓపెన్ చేయంగానే ప్లేలిస్ట్ అనేది అక్కడ కనిపిస్తుంది చూడండి, ప్లేలిస్ట్ అనేది వస్తుంది అనమాట. లాస్ట్కి వెళ్ళిపోవాలి, న్యూ ప్లేలిస్ట్ అనమాట. మనం కొత్తగా ఇప్పుడు క్రియేట్ చేస్తున్నాం, మనకు కావాల్సింది. ఇలా ఎన్నైనా క్రియేట్ చేసుకోవచ్చండి. అలాగా మనం క్రియేట్ చేసుకోవాలన్నప్పుడు అక్కడ నేమ్ అనేది అడిగిద్ది అనమాట. మనం ఏ నేమ్ అయినా ఇచ్చుకోవచ్చు, దానికి ఏం అభ్యంతరం ఏమి ఉండదండి. నేమ్ ఇచ్చేసుకొని పబ్లిక్, అన్లిస్టెడ్, ప్రైవేటు ఇలాగా మూడు అడుగుతారు. మనం బయట వాళ్ళు చూడడానికే కదా మనం ఈ ప్రయోగం చేసేది, దానికోసం అయితే పబ్లిక్లోనే పెట్టుకోవాలి. ఎప్పుడైనా కూడా పబ్లిక్లో పెట్టుకొని డన్ చేయాలి. యాడే వీడియోస్ అని కొట్టుకోవాలన్నమాట. ఇప్పుడు యాడే వీడియోస్ రావాలంటే మనకి ఎలాగా, మన వీడియోస్ తెలియదు కదా, అలాంటప్పుడు మన యూట్యూబ్ ఛానల్ని అక్కడ సెర్చ్ చేయాలన్నమాట. యూట్యూబ్ ఛానల్ పేరు ఏదైతే అదనమాట. నా యూట్యూబ్ ఛానల్ పేరు అయితే ఇక్కడ కొడుతున్నా, Neelima Yadav Nellore అనేది ఇక్కడ టైప్ చేశాను, డన్ చేసేసాను అనమాట. చేయంగానే మన వీడియోలన్నీ ఓపెన్ అయిపోతాయి, మన ఛానల్ అనేది ఓపెన్ అవుతుంది. ఆ ఛానల్లో మనకి షార్ట్స్ అనేటివి, లాంగ్ వీడియోస్ అన్నీ కంబైన్డ్గా ఉంటాయన్నమాట.
ఇక్కడ దాని కింద చూడండి, ప్రతి వీడియో కింద సేవ్ టు ప్లేలిస్ట్ అని ఇచ్చున్నారు. మనం ఇక్కడ చేసుకుంటే ఎత్తుక్కొని ఎత్తుక్కొని చేసుకోవాలి కదా. మనకు కావాల్సింది ఏంది, లాంగ్ వీడియోస్ ఒక్కటే కదా వాచ్ అవర్స్ కోసము. దానికోసం అయితే మనం సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటాం కదా వాళ్ళ ఫోన్లో, మన సబ్స్క్రైబ్ దానిలోకి వెళ్ళేసి వ్యూ ఛానల్ కొట్టేస్తే మన వీడియోస్ షార్ట్స్ అన్నీ మన ఛానల్ అనేది ఓపెన్ అవుద్ది అనమాట. అక్కడ వీడియోస్ మాత్రమే తీసుకోవాలి మనం, ఎందుకంటే మనకు కావాల్సిన వీడియోసే కదా, వాచ్ అవర్సే కదా, దానికోసం అనమాట. ఇక్కడ వీడియోస్ కనిపిస్తున్నాయి గమనించారా? దాని పక్కన మూడు డాట్స్ ఉన్నాయి. ఆ మూడు డాట్స్ మీద టచ్ చేస్తే అక్కడ సేవ్ టు ప్లేలిస్ట్ అని వస్తుంది. సేవ్ టు ప్లేలిస్ట్ అంటే మనం సేవ్ చేసుకోవాలన్నమాట. ప్లేలిస్ట్లో మనం ఆల్రెడీ ఒక పేరు ఇచ్చేస్తున్నాం కదా ప్లేలిస్ట్కి, ఆ పేరుని టచ్ చేసేసి మళ్ళీ డన్ అని కొడితే ఆ వీడియో ప్లేలిస్ట్లోకి వెళ్ళిపోయిద్ది అనమాట. ప్రతిదీ కూడా అంతేనండి. నేను నీళ్ళు అని ఇచ్చాను కదా, అక్కడ కనిపిస్తుంది చూడండి, సేవ్ టు ప్లేలిస్ట్ అనగానే నీళ్ళు అని వస్తుంది అక్కడ. అది టచ్ చేసి డన్ అనగానే మన వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్లోకి వెళ్ళిపోతూ ఉంటాయన్నమాట. ఇలాగ ఎన్ని వీడియోస్ కావాలంటే అన్ని వీడియోస్ని మనం ముందు సెలెక్ట్ చేసేసుకొని అవన్నీ అక్కడికి వెళ్ళిపోయి ఉంటాయన్నమాట. ఇప్పుడు మనం ప్లేలిస్ట్లో ఎలా చూడాలి, బ్యాక్ వచ్చేసేసి మళ్ళీ ప్లేలిస్ట్ దగ్గరికి రావాలన్నమాట, స్టార్టింగ్లో ఉన్న దగ్గరికి. అక్కడ చూస్తున్నారు కదా, మొత్తము ప్లేలిస్ట్ ఆల్ అని కొట్టామనుకోండి, వ్యూ ఆల్ కొట్టామనుకోండి, మనం ఇంతకుముందు ఏమైనా చేస్తున్నా కూడా అక్కడ మనం పెట్టుకున్న పేరు, ఏ పేరైతే ముందు పెట్టుకుంటాం కదా, నేను నీళ్ళు అని పెట్టాను ఫస్ట్ స్టార్టింగ్, చూస్తున్నారు కదా. దాన్ని ఓపెన్ చేయంగానే వీడియోలన్నీ కూడా చూస్తున్నారు కదా, మొత్తం వచ్చేసాయి అనమాట. నేను ఒక ఐదు వీడియోలు అనేటివి సెండ్ చేశాను అనమాట ప్లేలిస్ట్కి. మన తర్వాత ఒక్కదాని తర్వాత ఒకటి మనం పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా ప్లే ఆల్ అని కొట్టామనుకోండి, ఒక వీడియో తర్వాత ఒక్కొక్క వీడియో దాని పాటికి అదే రన్ అవుతూ ఉంటుంది అనమాట. మనం నైట్ టైం కానీ ఇది కానీ ఒక ట్వంటీ అలా వీడియోస్ అన్నీ ప్లేలిస్ట్లోకి పంపించేసుకొని ఆన్ చేసేసి ప్లే ఆల్ అని కొట్టేసి ఇంక పడుకున్నాం అనుకోండి, మనం పొద్దున్న లేచే లోపల మొత్తం వీడియోలు అన్నీ రన్ అయిపోయి ఉంటాయి. వాటికి వచ్చిన వాచ్ అవర్స్ అన్నీ మన వాచ్ అవర్స్లో కలిసి ఉంటాయి అన్నమాట. ఇది ఒక మంచి ట్రిక్ అనమాట. పగలు చూసామనుకోండి, పగలనేది ఏదో ఒక ఫోను ఏదో ఒకటి వస్తూ ఉంటుంది, మనం మర్చిపోతూ ఉంటాము, ఇంకా ఏదో ఒకటి అవసరం ఉంటుంది కదా. నైట్ టైం అనుకోండి, ఒక రెండు ఫోన్లు ఉన్నా పర్లేదు, మనకు వాచ్ అవర్స్ వచ్చేస్తాయి, మానిటైజేషన్ కూడా ఈజీగా అయిపోయిద్ది అనమాట. ఈ ట్రిక్ వాడండి, ఈజీగా మీకు మానిటైజేషన్ అయిపోయిద్ది. మీరే గమనించండి, ప్రతిరోజు కూడా నైట్ టైం వైఫై ఉంటే ఇంకా మంచిదండి, మనం నెట్ అయిపోయిద్దని భయం కూడా లేదనమాట, రన్ అయిపోతూ ఉంటుంది. ఒకవేళ లేకపోతే ఎక్కువ నెట్ వేపించేసుకొని నైట్ టైం ఎక్కువగా ఈ వీడియోస్ పెట్టడానికి ట్రై చేయండి, మీకు త్వరలోనే మానిటైజేషన్ అయిపోయిద్ది అనమాట. అందరికీ ఆల్ the best అండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.